యువత చెడు మార్గంలో పోకుండా క్రీడల పట్ల మక్కువ పెంచుకోవాలని టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు నల్ల ఫౌండేషన్ వ్యవస్థాపకులు నల్ల మనోహర్ రెడ్డి అన్నారు. పెద్దపల్లి జిల్లా ఓదేల మండల కేంద్రంలో ఓదేల గ్రామంలో యువత ఆధ్వర్యంలో ఓదేల, కాల్వ శ్రీరాంపూర్, సుల్తానాబాద్ మూడు మండలాల స్థాయి క్రికెట్ పోటీలను ఆయన ప్రారంభించారు. ముందుగా యువతకు క్రికెట్ కిట్లు అందజేశారు. అలాగే ఓదేల గ్రామానికి చెందిన శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థాన మాజీ డైరెక్టర్ కనికిరెడ్డి సతీష్ ఓదెల గ్రామ యువతకు టీ షర్ట్లు బహూకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత చెడు మార్గంలో పోకుండా మంచి మార్గంలో నడిచేందుకు ప్రతి ఒక్కరూ తమ తమ వంతు కృషి చేయాలని, యువత మద్యము, డ్రగ్స్ వైపు అడుగులు వేయకుండా క్రీడలపై, చదువుపై శ్రద్ధ పెట్టాలని వారన్నారు. కార్యక్రమంలో నాయకులు కనికిరెడ్డి సతీష్, గుగులతు వస్త్రం నాయక్, ఈరవేన రమేష్, మాట్ల రాజయ్య, తిరుపతి శివరాజ్, క్రికెట్ టోర్నమెంట్ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
క్రీడలు అనేటివి మనం ఆరోగ్యంగా ఉండడానికి మానసిక దృఢత్వాన్ని ఇస్తాయి కనుక, శారీరకంగా మనం దృఢంగా ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం కనుక ఆరోగ్యంగా ఉండడానికి ఎప్పుడు క్రీడలను ఎంకరేజ్ చేసే విధంగా మరి నేను కూడా అన్ని కార్యక్రమాలు నల్ల ఫౌండేషన్ ద్వారా చేస్తా పోతా ఉన్నాం. తప్పకుండా మరి సతీష్ గారు ఈరోజు టీ షర్ట్స్ ఇచ్చారు, మిగతా దాతలు కూడా కొద్దిమంది టీ షర్ట్స్ ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా క్రీడలను ఎంకరేజ్ చేస్తున్నందుకు అభినందిస్తూ మరి వీళ్ళందరికీ కూడా క్రికెట్ కిట్స్ అందించడం జరిగింది. రానున్న రోజులలో డ్రగ్స్కి, అలాగే ఈ మొబైల్ వ్యసనం, డ్రగ్స్కి వ్యసనం, ఇవన్నిటికీ దూరంగా ఉంచి మంచి జీవితాన్ని వీళ్ళందరికీ ఒక లైఫ్ ఇచ్చే విధంగా ఆర్మీ రిక్రూట్మెంట్ను ఒక ఐదు వందల మందిని సెలెక్ట్ చేసుకొని నేనే స్వయంగా వాళ్ళకు తిండి, అకామిడేషన్ అన్ని ఇచ్చి అన్నిటి మీద శిక్షణ ఇప్పించి మిలిటరీలో జాయిన్ అయ్యే విధంగా పోలీసు రకరకాల వివిధ రంగాల్లో వాళ్ళకు అవకాశాలు ఇప్పించే విధంగా వాళ్ళకు మానసిక వికాస తరగతులు కూడా నిర్వహించి.
యూత్ని అంతా గ్యాదర్ చేసి వీళ్ళు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్కు వివిధ దాతలు ఒకరు ఫస్ట్ ప్రైజ్, ఒకరు సెకండ్ ప్రైజ్, షీల్డ్లు అట్లా ఎవరికి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు యూత్ని ఎంకరేజ్మెంట్కు సాయం చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా యువత చెడుదారిలో పట్టకుండా ఇట్లా క్రీడలకు ఏ ఏదైతే వీళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తున్నారో ఇవనే కాదు, ఇంకా వీళ్ళకు ఏ రకంగానైనా ఎడ్యుకేషన్ పరంగానైనా క్రీడల పరంగానైనా మా మాకున్న నాయకత్వం కూడా అందరూ కలిసి వీళ్ళను పిల్లలను చెడుదారిలో పట్టకుండా ఇలా ఈ క్రీడలను ప్రోత్సహించే విధంగా ఈ కార్యక్రమాలు చేయడం చాలా ఆదర్శనీయంగా ఉన్నది. ఈ ఓదెల మండలంలో గతంలో నిర్వహించిన టోర్నమెంట్లకు భిన్నంగా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అవి మొత్తం మూడు మండలాల టోర్నమెంట్లు మన ఓదెల కేంద్రంలో తక్కువగా జరిగాయి. కానీ ఈరోజు జ చూస్తూ ఉంటే పిల్లలందరూ కూడా చాలా చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.